కదా. గతసారి మనం ధ్యానించాం. గుడారాలు వేసుకుని ఎందుకు ఉన్నాడు అంటే, చాలా మంది చరిత్ర తెలిసిన వారు ఏమంటారంటే, అది కూడా తెలీదా మీకు? ఆనాడు దినాల్లో సిమెంట్ ఎక్కడుంది, ఇటుకలు ఎక్కడున్నాయి, కంకర ఎక్కడుంది, ఆనాడు దినాల్లో మేస్త్రీలు ఎక్కడున్నారు, ఆనాడు దినాల్లో కట్టడానికి ఇంజనీర్లు ఎక్కడున్నారు, అందుకని వాళ్ళు గుడారాలు వేసుకున్నారు. ఆనాడు దినాల్లో గుడారాలే ఆనవాయితీ, గుడారాలే కట్టుకుంటారని నేనన్నాను. మరి ఐగుప్తులో అంత పెద్ద పెద్ద భవనాలు ఎట్లా కట్టారు అంటే, ఐగుప్తులో ఉన్నారు, వీళ్ళ దగ్గర లేరు, అందుకే కట్టలేదు. అందుకే వాళ్ళు గుడారాలు మోసుకొని తిరిగారు. ఇంకోటి చెప్తారు ఏంటంటే, మోసుకొని తిరగాలి కాబట్టి గుడారాలు కట్టుకున్నారు, ఒకే దగ్గర ఉండడం కుదరదు, వాళ్ళు యాత్ర చేయాలి కాబట్టి గుడారాలు కట్టుకున్నారు అన్నారు. ఇది తప్పే, అది తప్పే. ఎందుకంటే దేవుడు కావాలనే వాటిని పై పైన పెట్టి చూపిస్తున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు మాట్లాడిన వాడు చెప్పేది ఏంటో, దేవుడు మాట్లాడకుండానే చెప్పేవాడు ఏంటో సమాజానికి తెలియాలి. దేవుడు మాట్లాడకుండా చెప్పేవి ఏంటి పైన పైన కనబడిపోతే, వాళ్ళు యాత్ర చేయాలి కాబట్టి మోసుకెళ్ళారు. యాత్ర చేసేవాడు ఎవడైనా కానీ ఇల్లు కట్టుకుంటే వెళ్తాడా? గుడారాలు మోసుకుంటే వెళ్ళాలి. మన దగ్గర కూడా చాలా మంది వలస వచ్చి ఊరవతలో గుడిసేసుకొని ఉంటారు, మరలా వాళ్ళు అయిపోగానే వెళ్ళిపోతుంటారు అని చెప్పి వాళ్ళు ఉదాహరణ చెప్తారు. కానీ విషయం అది కాదు బాబు. హెబ్రీ పత్రికలో చాలా స్పష్టంగా మనం చూసాం చూడండి. హెబ్రీ పత్రిక పదకొండు తొమ్మిది పది వచనాలు. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్య దేశములో ఉన్నట్లుగా వాగ్దాత దేశములో పరవాసులై. ఎలా, ఎందుకని గుడారాలు వేసుకున్నారంట? అప్పటి ఆనవాయితీ అదని జర్నీలు ఉన్నాయని కాదు నాయన, విశ్వాసం ఉంది కాబట్టి విశ్వాసముతో గుడారాలు వేసుకున్నారంట. ఈ పాయింట్ తెలిస్తే అసలు విషయం తెలుస్తుంది. విశ్వాసంతో గుడారాలు వేసుకోవడం ఎందుకు అనే విషయం తెలిస్తే మిగతా విషయం అంతా అర్థమైంది. ఆ కింది వచనంలో చూడండి, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో అది సంగతి. పునాదులు గల ఆ పట్టణాన్ని చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక పట్టణ నిర్మాణం చేసుకోలేదు. అంతేగాని ఆనాడు ఉన్నట్లుగానే అబ్రహాం అనుకుంటే ఎప్పుడో కట్టేసుకునేవాడు, అవునా కదా? బోల్డంత ధనం ఉంది ఆయన దగ్గర. అబ్రహాము ఒక రాజుతో ఉన్నంత సమానమైన వైభవం ఉన్నాడు. కట్టుకోవాలంటే కట్టుకోలేడా? ఏమండి, కట్టుకోగలడా లేదా? గుడారాలు ఎందుకు వేసుకున్నాడంటే ఒకటి సూచనగా దేవుడు చూపిస్తున్నాడు, ఇక్కడ అసలు మీ నిలువర పట్టణమే లేదు. దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడో దానికోసం ఎదురు చూడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం.